హైడ్రా కూల్చివేతల విషయంలో హస్తం గుర్తు తీసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోవాలన్న హరీశ్రావు వ్యాఖ్యలను ఖైరతాబాద్ M.L.A దానం నాగేందర్ తిప్పికొట్టారు. B.R.S, B.J.P నేతలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మూసీ పరివాహక ప్రాంతంలో ఇళ్లకు మార్కింగ్ చేయడం తొందరపాటు చర్యగా దానం నాగేందర్ అభిప్రాయపడ్డారు. పేదలకు ప్రత్యామ్నాయం చూపకుండా పేదలను ఇబ్బంది పెట్టడం సరికాదని వెల్లడించారు. హైదరాబాద్లో జలవిహార్, ఐమాక్స్ లాంటివి ఎన్నో అక్రమ కట్టడాలున్నాయని, వాటిని వదిలి సామాన్యులు ఇండ్లు కూల్చడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మూసీ పరివాహకంలో ఇళ్లు కోల్పోయే వారికి అన్ని విధాలా అండగా ఉంటామని దానం నాగేందర్ స్పష్టం చేశారు.
ప్రధానంగా హరీష్ రావు గారు ఈ రోజు కూడా హైదర్ షా కూడా పోయాడు. అంటే ప్రజల్ని ఎందుకు మీరు భయప్రాంతులు చేస్తున్నారు? మీ ఉద్దేశం ఏంటి అసలు? ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ప్రజల్ని భయప్రాంతులు చేయాలి, ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి, హస్తం గుర్తు తీసేసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోమని, ఇవన్నీ మీకు ఎవరు చెప్తున్నాడు? ఎవరు చెప్పాడు ఇవన్నీ? హరీష్ రావు గారికి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, రాజకీయంగా పూర్తిగా ఒక సీజన్ పొలిటీషియన్ ఇంత చీప్ పాలిటిక్స్ ఎందుకు చేస్తున్నా అర్థం అవుతలేదు. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను హరీష్ రావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ని.